Hi hello welcome back to my channel Neelima Tirupati vlogs and kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సర్వరోగ నివారిణి అయిన బూడిద గుమ్మడికాయతో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానివల్ల మనకు ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో కూడా తెలుసుకుందాం. బూడిద గుమ్మడికాయ అనగానే మనకు మొట్టమొదటిగా గుర్తుకు వచ్చేది ఏంటంటే మన ఇంటి ముందు దిష్టి తగలకుండా ఉండడానికి వాడతాం కదా. కానీ దీనివల్ల ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అవి వీడియో మధ్యలో తెలుసుకుందాం. ముందుగా ఒక బూడిద గుమ్మడికాయను తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత దాని మీద ఉన్న పొట్టు మొత్తం తీసేయాలండి. వీడియోలో కనిపిస్తున్న విధంగా పొట్టు మొత్తం తీసేయాలి, పీల్ చేసుకోవాలి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో విటమిన్స్, మినరల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. పొటాషియం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా మొత్తం పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకొని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి తర్వాత ఇలా మధ్యలో నుండి కట్ చేసుకోవాలి. వీడియోలో కనిపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మధ్యలో నుండి కట్ చేసుకొని మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలి. నేనైతే ఒక ముక్క తీసుకుంటున్నాను, ఇంకొకటి ఉంచేస్తున్నాను. ఇలా నిలువుగా కట్ చేసుకొని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ జ్యూస్ మన బాడీకి మంచి డీటాక్స్ డ్రింక్ అండి. కాన్స్టిపేషన్ని తగ్గిస్తుంది, డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది. చాలా హెల్త్కి చాలా మంచిదండి ఈ జ్యూస్. చిన్న చిన్న ముక్కలను కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వాటర్ ఏం పోయకూడదండి, ఇలాగే మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోవాలండి మిక్సీ. మిక్సీ పట్టుకొని మనమైతే స్ట్రైన్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టుకొని ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా స్ట్రైన్ చేసుకోవాలి. ఈ జ్యూస్ తాగడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్ అవుతాయి. హెయిర్కి, స్కిన్కి కూడా చాలా మంచిదండి. అధిక బరువుతో బాధపడే వారికి అయితే చాలా మంచిగా బాగా హెల్ప్ చేస్తుంది. బాగా వెయిట్ లాస్ అవుతారు. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోకి అయితే ఒక మీడియం సైజ్ లెమన్ తీసుకుంటున్నాను. దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో అయితే పిండుకొని వేసుకోవాలి. ఇది మన బాడీని డీహైడ్రేట్గా ఉండేలా చేస్తుంది. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వలన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. తర్వాత ఇందులోకి వన్ స్పూన్ హనీ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగే కూడా తాగేయచ్చండి. మీరు కావాలంటే వేసుకోండి, వద్దు అనుకుంటే స్కిప్ చేయవచ్చు. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్లో సర్వ్ చేసుకుంటే మంచి డీటాక్స్ డ్రింక్ అయితే రెడీ అండి. ఎర్లీ మార్నింగ్ ఖాళీ కడుపుతో తీసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. నా వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.